పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో కేంద్ర మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి గౌరవిస్తుంటే రాష్ట్రంలో అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు పోలీసుల సహకారంతో ప్రతిపక్షానికి చెందిన మహిళా నాయకులపై వేధింపులు పెరిగిపోతున్నాయంటూ అసహనం వ్యక్తం చేశారు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రతిపక్ష నాయకులపై వేధింపులు ఎక్కువయ్యాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు నాయకుల ప్రాపకం కోసం పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు మాజీ మంత్రి విడుదల రజనీపై పోలీసులు అనుసరించిన తీరును ఖండించారు దేశం మొత్తం పాకిస్తాన్పై జరుగుతున్న యుద్ధానికి మద్దతు పలుకుతుంటే రాష్ట్ర నాయకత్వం మహిళా నాయకులపై వేధింపులకు ఒడిగడుతుందన్నారు సంక్షోభ సమయాలను రాజకీయంగా ఆర్థికంగా మలుచుకోవడంలో దేశంలోనే ఖ్యాతి గడించిన నాయకుడు చంద్రబాబు అంటూ విమర్శలు గుప్పించారు ఒకవైపు కేంద్రంలో మహిళలకు అత్యున్నత స్థానం ఇచ్చి గౌరవిస్తుంటే దానికి భిన్నంగా రాష్ట్రంలోని పరిస్థితులు నెలకొన్నాయన్నారు తమ పార్టీ మహిళా నాయకులను టార్గెట్ చేస్తూ పోలీసులు వేధింపులకు గురి చేస్తున్నారన్నారు లిక్కర్ స్కామ్ లో తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఇరికించేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహించేటప్పుడు నాయకులు పదవులు నిర్వహించేటప్పుడు వాటికి వన్నీ తెచ్చే విధంగా వ్యవహరించాలే తప్ప కళంకం తెచ్చేలా ప్రవర్తించకూడదంటూ హితవు పలికారు ఆ ఎంపీటీసీ ఇంటికి అర్ధరాత్రి మూడు గంటలకి పోలీసులు వెళ్ళి నైటీలో ఉన్న ఆవిడిని కనీసం చీర కట్టుకుని వస్తాను అని చెప్పేసి చెప్తున్నా కూడా వినకుండా నైటీతో పాటు అదుపులోకి తీసుకుని ఉదయం ఆరున్నరకి ఆవిడని అరెస్ట్ చేసినట్టు మూడు గంటలకు అదుపులోకి తీసుకుని ఉదయం ఆరున్నరకి ఆవిడని అరెస్ట్ చేసినట్టు రికార్డు క్రియేట్ చేశారు ఈ భారతదేశంలో మహిళల మీద క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్న జడ్జిమెంట్స్ ఉన్నాయి మహిళలను అర్ధరాత్రి పూట సాయంత్రం ఆరు దాటితే చేసుల్లో ఉంచకూడదని లేదు మహిళలను అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయకూడదని చెప్పేసి క్లియర్ జడ్జిమెంట్స్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి అయినా కూడా కోర్టులను లెక్క చేయకుండా న్యాయ వ్యవస్థని లెక్క చేయకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు ఈ రాష్ట్రంలో పరిపాలన రాజకాన్ని మన కంటికి చూపిస్తుంది ఏ విధంగా పరిపాలన చూస్తే చేస్తున్నారని ఈ రాష్ట్రంలో మహిళలను వేధించడం తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అలవాటైపోయింది అదేవిధంగా మొన్న తునిలో చూసాం మొన్ననే ఇప్పుడు మాజీ మున్సిపల్ చైర్మన్ కానీ గతంలో మున్సిపల్ చైర్మన్ సుధారాణి విషయంలో ఆవిడ భర్తనే పోలీసులు అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్లో ఉంచి ఆవిడ ఇంటి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేసి తిరిగి ఆవిడ మీదకే కేసులు పెట్టడం మనం మన కళ్ళతో చూస్తాం ఈ వేధింపులన్నీ తెలుగుదేశం పార్టీ వార్తలకు వేధింపులన్నీ భరించలేక ఆవిడ పదవికి రాజీనామా చేయడం చేయడం మనం ఎదుర్కొంటానని జరిగిన విషయం అది తిను ప్రజలకి తున్ను నియోజకవర్గం ప్రజలకి అందరికీ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు తెలుసున్న విషయమే అదేవిధంగా సోషల్ మీడియా కేసులు అని చెప్పేసి కొండవేట కొండవారిపేటకు చెందిన ఒక దళిత మహిళ ఆవిడ చేసిన తప్ప ఏంటంటే పీజీ కంప్లీట్ చేసుకుంది ఫ్రెష్గానే ఆవిడ యాంగ్జైటీతో ఉంది ఏదో రకంగా ఉద్యోగం సంపాదించాలన్న యాంగ్జైటీతో ఉంది గతంలో గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలు జాబ్ క్యాలెండర్ మేము పక్కాగా రిలీజ్ చేస్తాం ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన హామీలను సోషల్ మీడియా ద్వారా ప్రశ్నించడమే ఆవిడ చేసిన తప్పు ఆవిడ మీద మూడు కేసులు పెట్టేసి ఆవిడ్ని ఆవిడ మీద మళ్ళీ రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పేసి పోలీసులు బెదిరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది తునులోనే కొండవాడపేటకు సంబంధించిన దళిత యువతి అదేవిధంగా మళ్లీ తునులోనే సుమారు ఎనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద సోషల్ మీడియా కేసు రెండు వేల పద్దెనిమిదిలో ఏదో ఒక పోస్ట్కి ఒక నాయకుడు లైక్ కొట్టేటట్టు అతను సోషల్ మీడియాలో యాక్టివ్గానే గానే ఉండడం ఏదో ఒక పోస్ట్కి ఒక నాయకుడు లైక్ కొట్టేటట్టు అది వేస్ట్ చేసుకుని బిఎన్ఎస్ సెక్షన్ వన్ లెవెన్ నూట పదకొండు తీవ్రవాదులు చేసే సెక్షన్లు వేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను చాలామంది కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది